గాజువాక ముద్దుబిడ్డ, గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా మన ప్రియనేత పల్లా శ్రీనివాస గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన పార్టీలకు అతీతంగా అందరికీ కూడా ఒక ఆదర్శ పురుషుడు. యువతకి, యువతరానికి, పెద్దల్లో పెద్దగా, మహిళల్లో సోదరుడిగా, ఒక అన్నగా అందరూ కూడా అందరూ నిలుస్తూ గాజువాక అభివృద్ధికి మూలకృతమైన ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఒక అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన నేర్పించిన బాటలోనే నడిచి ఆ అభివృద్ధి పనులకి మేము అందరం కూడా తోడ్పాటు అవుతామని తెలియజేసుకుంటున్నాం. గాజువాక ముద్దుబిడ్డ, గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా మన ప్రియనేత పల్లా శ్రీనివాస గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన పార్టీలకు అతీతంగా అందరికీ కూడా ఒక ఆదర్శ పురుషుడు. యువతకి, యువతరానికి, పెద్దల్లో పెద్దగా, మహిళల్లో సోదరుడిగా, ఒక అన్నగా అందరూ కూడా అందరూ నిలుస్తూ గాజువాక అభివృద్ధికి మూలకృతమైన ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఒక అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన నేర్పించిన బాటలోనే నడిచి ఆ అభివృద్ధి పనులకి మేము అందరం కూడా తోడ్పాటు అవుతామని తెలియజేసుకుంటున్నాం.